Hello guys, welcome back to my channel VasuChilkalguda. నేనైతే ఇవాళ యాదాద్రికి వచ్చిన. యాదగిరిగుట్ట గుడి యాదాద్రి అయినాక నేను ఒకసారి కూడా రాలేదు. చాలా రోజుల తర్వాత వచ్చిన ఓపెనింగ్ అయినాక. రాయగిరి చెరువు. తిరుపతికి పోవాలంటే ఇటుకెళ్ళ పోవాలా. ఇదంతా పార్కింగ్, ఇక్కడనే పార్కింగ్ చేయాలి, పైకి వెహికల్స్ వెళ్ళాయి. ఇది టెంపుల్. పైకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలి. ముందు వేరే రూట్ ఉండే, ఇప్పుడు ఈ రూట్ చేసినారు. ఇది కళ్యాణ కట్ట, ఇది గుండం కట్టు. టికెట్ యాభై రూపాయలు గుండు చేసుకోవడానికి. ఇక్కడ లోపలికి వెళ్ళాలి గుండు చేసుకొని.
అక్కడి నుంచి వచ్చినాము. ఇక్కడ చూడవచ్చు, మెడికల్ హెల్ప్ కూడా ఉంది ఇక్కడ. ఇది బస్ స్టాండ్, ఇదంతా బస్ స్టాండ్. ఇవన్నీ ఫ్రీ బస్సెస్. టెంపుల్ దారి అక్కడి నుంచి ఉంది, ఇక్కడ నుంచి కూడా ఉంది దారి పైకి వెళ్ళడానికి. మనం ఫ్రీ బస్ దిగగానే మనకి చెప్పుల స్టాండ్ ఉంటుంది, దాని పక్కనే మొబైల్ కౌంటర్ ఉంటుంది, దాని పక్కనే బ్యాక్ కౌంటర్ కూడా ఉంటుంది. ఈ రూట్ వచ్చేసి special entry, three hundred rupees five hundred rupees ticket entry ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ బ్యాటరీ కార్స్ కూడా ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. అప్పెక్కలేని వాళ్ళకి, బ్యాటరీ నడవలేని వాళ్ళని బ్యాటరీ కార్లో కూడా తీసుకొని వెళ్తారు.
ఓకే, ఇందులో
ఇది బయటికి దారి. ఇది టెంపుల్. కొత్తగా గోపురం గోల్డ్ గోల్డ్ ప్లేటెడ్ చేశారు. ఆ గోల్డ్గా కనిపించే గోల్డ్ కలర్ అంతా లైన్. ఇది లోపలికి టెంపుల్. ఇదంతా గుడి ప్రాంగణం.